Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సిబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో మేము యాదగిరిగుట్ట వెళ్ళాము, నరసింహస్వామి దర్శనం చేసుకున్నాము నేను షేర్ చేశాను కదండి. సో ఇవాళ వీడియో దాని కంటిన్యూషనే అనమాట. చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ అంతా కలిసి ఒక షార్ట్ ట్రిప్ అన్నమాట. అంటే మావయ్య గారు, పిల్లలు, నేను, మా వారు ఐదుగురం కలిసి వెళ్తున్నాము. జనరల్గా మావయ్య గారు పెద్దగా ట్రావెల్ చేయరు, బట్ యాదగిరిగుట్టకు మాత్రము వస్తా అన్నారన్నమాట. సో హ్యాపీగా అందరం స్టార్ట్ అయ్యాము. పొద్దున్నే అనుకున్నట్టుగానే బ్రేక్ఫాస్ట్ చేసేసి బయలుదేరామన్నమాట. అండ్ దసరా హాలిడేస్లో కాబట్టి రష్ ఎక్కువ ఉంటుందేమో అలా అని అనుకున్నాం, కానీ హార్డ్లీ ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదండి దర్శనానికి. చాలా త్వరగా అయిపోయింది. అంటే 300 రూపీస్ టికెట్ తీసుకున్నాం అనమాట. అంత రష్ లేదు. అండ్ దర్శనం కూడా, స్వామివారి దర్శనం చాలా త్వరగా అయిపోయింది. పైనంతా కూడా జనాలు ఉన్నారు కానీ అంత బాగా క్రౌడెడ్ ఉంది అన్నట్టుగా ఏమీ లేదు. అండ్ వెదర్ కూడా మంచిగా సహకరిస్తుంది అనమాట. జస్ట్ అప్పుడప్పుడు డ్రిజిల్ అవుతోంది, ఆగుతూ ఉంది, మొత్తం చల్లగా ఉందన్నమాట. ఎందుకంటే ఎండగా ఉంటే ఎక్కువసేపు అక్కడ ఉండలేము. సో వెదర్ కూడా బాగుంది. ఇంకా అన్ని స్వామివారిని దర్శించుకొని మంచిగా అక్కడ ప్రసాదాలు అవన్నీ తీసుకొని అక్కడి నుంచి మేము ఒక రూమ్ బుక్ చేసుకున్నాం అనమాట. అక్కడికి వెళ్ళిపోయాము. గుడి ప్రాంగణం అంతా కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది. కొద్దిసేపు అక్కడే కూర్చొని ఆ తర్వాత రూమ్కి బయలుదేరాం అనమాట. మనకు అక్కడ చాలా రకాల కాటేజెస్ కానీ ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో మేము ఇక్కడికి వెళ్ళిపోయాము. ఇది కాపు సంఘం బిల్డింగ్ అనమాట. మొత్తం ఇందులో ఆల్మోస్ట్ 100 రూమ్స్ ఎన్నో ఉంటాయండి. సో దాంట్లోకి వెళ్ళిపోయాము. ఎందుకంటే ఇక్కడ మామయ్య గారి చెల్లెలు కొడుకు వాళ్ళు ఉంటారు, అంటే మా అనిల్ అన్నయ్య వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇక్కడ one of the board members అనమాట. సో అందుకని వాళ్ళే అన్ని బుక్ చేసేసారు. సో అందుకని డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసాము. సో that కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పి. అండ్ ఇక్కడ మనం ఎవరు కావాలన్నా బుక్ చేసుకోవచ్చు, దాన్ని బట్టే ఛార్జెస్ ఉంటాయన్నమాట. పెద్దవాళ్ళు ఎక్కలేరు అని అనుకుంటే గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఉంటాయి. ఇదిగోండి మా అన్నయ్య పేరు శ్రీ పోతంశెట్టి అనిల్ కుమార్ గారు. So one of the member అనమాట ఈ కమిటీలో. సో రూమ్ తీసేసుకున్నాము అక్కడ గ్రౌండ్ ఫ్లోర్లోనే. ఇలాగా ఐదుగురికి సరిపడా లైక్ రెండు పెద్ద డబుల్ బెడ్స్ ఉన్నాయన్నమాట. రూమ్ చాలా నీట్గా ఉంది. బెడ్స్ కానీ బెడ్షీట్స్ కానీ అన్ని కూడా చాలా నీట్గా ఉన్నాయి. అంటే కొంచెం లాంగ్ జర్నీ కదా, ఆల్మోస్ట్ 1.5 hour అలా పడుతుంది టైం. 1 hour 40 minutes అట్లా పట్టిందండి రీచ్ అవ్వడానికి. సో తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత రూమ్కి వచ్చి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని అండ్ అక్కడే మనకి అన్నదానం కూడా జరుగుతుంటుంది అనమాట. ఈ అన్నదానం కమిటీలో కూడా మా బ్రదర్ మెంబర్ అనమాట. ఇదిగోండి పోతంశెట్టి అనిల్ కుమార్ అండ్ ఇందిరా రాణి మా వదిన పేరు అనమాట. సో వాళ్ళు వన్ ఆఫ్ the directors. ఇక్కడ ఎప్పుడు ఎవరు కావాలన్నా నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. అంతా ఫ్రీయే ఉంటుంది అన్నమాట. ఎవరైనా వచ్చి తినచ్చు. మంచిగా టేబుల్స్, చైర్స్ అన్నీ ఉంటాయి. అండ్ చాలా నీట్గా ఉందన్నమాట. ఫుడ్ అని అనేసరికి నీట్గా ఉంటేనే తినగలం కదా, చాలా నీట్గా ఉంది. సో మేము కూడా అక్కడే స్వామివారి ప్రసాదం లాగా స్వీకరించాము. మనం ఇన్ కేసు ఏమన్నా పే చేయాలి అని అనుకున్నా, డొనేట్ చేయాలి ఫుడ్కి అనుకున్నా సరే మనం చేయొచ్చు అక్కడ.
ఇంకా అక్కడ భోంచేసిన తర్వాత మామయ్య గారు కొద్దిసేపు అక్కడే పడుకున్నారు. పిల్లలు కూడా అక్కడే ఉన్నారన్నమాట మామయ్య దగ్గర. అండ్ నేను మా వారు కొంచెం అలా అంతా తిరుగుదాము అని చెప్పి వెళ్ళాం అనమాట. కొండపైన అంతా కూడా లొకేషన్ చాలా బాగుంటుంది. ఏదో మనం ఊటీ కొడైకెనాల్ వెళ్ళామా అన్న రేంజ్ లో ఉంటదన్నమాట. అఫ్ కోర్స్ మేము అక్కడికి వెళ్ళలేదు, ఊటీ కొడైకెనాల్ ఎలా ఉంటుందో బాగా తెలియదు, కానీ అలాంటి ఫీల్ అనిపించింది అనమాట. ఎందుకంటే వెదర్ కూడా అలాగే ఉంది, మొత్తం చల్లగా మబ్బు మబ్బుగా కొంచెం సన్నగా డ్రిజిల్ అవుతూ అలా ఉందన్నమాట. అక్కడ హెలీప్యాడ్ అది కూడా ఉంది అని అంటే సరే అది ఊరికే చూద్దాము అని మా వారు నేను అలా బయలుదేరి వెళ్ళాం. అండ్ గాలి చూసారు కదా ఎలా వస్తుందో, ఫుల్ చల్లగాలి వస్తుంది. అఫ్ కోర్స్ కొండ మీద కాబట్టి చాలా బాగుంది. చుట్టూ అంతా గ్రీనరీ, వాటర్ అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి అనమాట. అక్కడే ఇలాగ సైడ్ కి వాల్ ఉంటే అక్కడే కొద్దిసేపు కూర్చొని కబుర్లు ఆడుకొని just we enjoyed that weather అనమాట. చాలా బాగా అనిపించింది. అసలు ఎవ్వరూ లేరు అక్కడ, మొత్తం అంతా ఖాళీగా ఉందన్నమాట. జస్ట్ కొంతమంది అక్కడ వర్క్ చేస్తున్నారు, కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ లో అవన్నీ చేస్తున్నారు అనమాట. వాళ్ళు తప్ప ఇంక ఎవ్వరూ లేరు. హ్యాపీగా కూర్చొని ఎంతసేపు అయినా టైం స్పెండ్ చేయొచ్చు. టైం అయితే అసలు తెలియకుండా గడిచిపోయింది. ఏంటి అప్పుడే టైం అయిపోయిందా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటది వెదర్. సో ఇన్ కేస్ మీరు యాదగిరిగుట్ట వెళ్తే కనుక అలా హెలీప్యాడ్ దాకా కొండపై దాకా వెళ్ళి అక్కడ కొద్దిసేపు కూర్చొని, ఇన్ కేస్ మీరు ఏమైనా ఫుడ్ తీసుకొని వెళ్తే అక్కడే కూర్చొని తిని టైం స్పెండ్ చేసి రావచ్చు. ఓన్లీ థింగ్ ఏంటంటే ఎండగా ఉంటే ఉండలేము, ఎందుకంటే అక్కడ ఏం షెల్టర్ లేదు. సో ఎండగా ఉన్న రోజులు కాకుండా కొంచెం క్లౌడీగా ఉన్న రోజుల్లో అలాగా వెళ్తే చాలా బాగుంది. చెప్పాను కదండి, సేమ్ లైక్ ఊటీ కొడైకెనాల్ వెళ్తే ఎట్లాంటి ఫీలింగ్ వస్తుందో అలాంటి ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంకా అలా కొద్దిసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ రూమ్కి వచ్చేసి అక్కడ నుంచి మళ్ళీ పిల్లల్ని మావయ్య గారిని పిక్ చేసేసుకొని ఇంకా కొండ కిందికి బయలుదేరిపోయాము. ఎందుకంటే అక్కడి నుంచి వెళ్దాం అనుకున్నాం మేము స్వర్ణగిరికి అనమాట. ఎందుకంటే యాదగిరిగుట్ట నుంచి స్వర్ణగిరి చాలా దగ్గరండి. ఇది కొత్తగా బిల్డ్ చేశారన్నమాట స్వర్ణగిరి. మీరు ఆల్రెడీ చాలాసార్లు వీడియోస్లో చూసే ఉంటారు. లాస్ట్ టైం సమ్మర్ హాలిడేస్ అప్పుడు అమ్మ బాబాయ్ చెల్లి వాళ్ళు వచ్చినప్పుడు కూడా మేము అందరం కూడా కలిసి స్వర్ణగిరికి వెళ్ళాము. అండ్ యాదగిరిగుట్ట చాలా మంది నడిచి కూడా ఎక్కుతారండి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఈ మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళొచ్చు అనమాట. బండి మీద కారులోను అలా కాకుండా నడిచి కూడా ఎక్కొచ్చు. సో ఈ స్వర్ణగిరి కూడా యాదగిరిగుట్ట నుంచి చాలా దగ్గరే కాబట్టి మొత్తం స్ట్రైట్ రోడే ఉంటుందండి. చాలా ఈజీగా లొకేట్ చేసేయచ్చు. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు, ఒక 20 to 25 minutes అట్లా పడుతుంది అన్నమాట టైం అంతే. మనకు వెళ్తుంటేనే లెఫ్ట్ లో కనిపిస్తుంది అనమాట స్వర్ణగిరి టెంపుల్ అని ఇలాగా ఒక పెద్ద బోర్డు కనిపిస్తుంది. అందరిలో కల్లా నేనే కొంచెం చూసాను ఆల్రెడీ, నేను పిల్లలు చూసాం. మా వారు ఇదే ఫస్ట్ టైం రావడం, మావయ్య గారు ఇదే ఫస్ట్ టైం అనమాట రావడము. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే దీనిలోకి ఎంటర్ అయిన తర్వాత అంతా బాగానే ఉంటది, కానీ ఆ రోడ్డు భయంకరంగా ఉంటదండి. అంటే కొంచెం ఇంకా వర్క్స్ జరుగుతున్నట్టున్నాయి. కొంచెం దూరం బాగానే ఉంటది, ఆ తర్వాత మొత్తం స్లోప్ లాగా ఉండి వర్షానికి పడ్డం వల్ల ఏమో మొత్తం గతుకులు గతుకులు ఉన్నాయన్నమాట. చాలా స్లోగా డ్రైవ్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి మళ్ళీ నడుము నొప్పి, మెడ నొప్పి లాంటివి ఉంటాయి కాబట్టి చాలా కేర్ఫుల్ గా డ్రైవ్ చేయాల్సి వచ్చిందన్నమాట. ఇలా పాములాగా గుంట ఎక్కడ తక్కువ ఉంది అని చూసుకుంటూ మెల్లగా డ్రైవ్ చేసాము. దూరంగా గుడి కనిపిస్తుంది కదండి, ఇదంతా మట్టి రోడ్డే ఉందన్నమాట. మేబీ ఫ్యూచర్ లో వేస్తారనుకుంటా.
ప్రస్తుతానికైతే వెయ్యలేదు. అండ్ ఆ వర్షాలకు పడ్డం వల్ల అనుకుంటా ఆ గుంటల వల్ల చాలా దారుణంగా ఉంది. ఇంకా వన్స్ ఒకసారి గుడి దగ్గరికి ఎంటర్ అయిపోయాము అని అంటే మళ్ళీ అక్కడ కమాన్ లోపల నుంచి లోపలంతా రోడ్స్ అవన్నీ బాగానే ఉంటాయి కాబట్టి అది బాగానే ఉంది. అక్కడ పార్కింగ్ చేయాలన్నమాట. పార్కింగ్ టికెట్స్ చార్జ్ చేస్తారు 50 రూపీస్ అంతా. సో అక్కడ పార్క్ చేసేసి ఇంక మొత్తం మనం నడుచుకుంటూ చూడొచ్చు. ఇదేంటంటే మొత్తం కన్స్ట్రక్షన్ అంతా కూడా చాలా బాగా చేశారన్నమాట. అంటే ఆ టెంపుల్ వైబ్స్ కానివ్వండి, ఆ ఆర్కిటెక్చర్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొత్త కొత్తగా డెవలప్ చేస్తున్నారు కాబట్టి కొత్త టెక్నాలజీ తోటి అలాగా కొంచెం చూడడానికి అంత బాగుంటుంది. చాలా మంది ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటూ ఉంటారు. మోస్ట్లీ యాదగిరిగుట్ట వచ్చిన వాళ్ళలో చాలా మంది అక్కడి నుంచి హైదరాబాద్ ట్రావెల్ చేస్తున్నట్లయితే ఇక్కడ కూడా వస్తూ ఉంటారనమాట. ఈ మధ్య బాగా ఫేమస్ అయ్యింది కదా అని చెప్పి. అండ్ ఇక్కడ మనకి అంటే ఇదేదో స్వయంభూ ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది అలా ఏమీ కాదు. యాజ్ ఏ షేర్డ్ ఇది రీసెంట్ గా కన్స్ట్రక్ట్ చేసిన గుడి అన్నమాట. సో రష్ కూడా ఎక్కువేమీ లేదు, కొంచెం బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ కూడా మనకి ఫ్రీ దర్శనం ఉంటుంది, 50 రూపీస్ టికెట్ ఉంటుంది, 300 రూపీస్ ఉంటుంది, 500 రూపీస్ ఉంటుంది. అలా రకరకాల ప్రైజెస్ లో మనకి టికెట్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఫ్రీ దర్శనం కన్నా ఇంకా 50 రూపీస్ టికెట్ అయితే త్వరగా వెళ్ళిపోతాం కదా అని చెప్పి మేము 50 రూపీస్ టికెట్ తీసేసుకున్నాం పర్ హెడ్. అంటే మామయ్య గారు ఉన్నారు కదా, ఎక్కువసేపు లైన్ లో నిలబడాల్సి వచ్చినా అలాగా ఇబ్బంది అవుతుంది అని చెప్పి 50 రూపీస్ తీసేసుకున్నాం అనమాట. మన ఫోన్లు మొబైల్ అవేమి లోపలికి అలౌడ్ ఉండదు. సో బయట డిపాజిట్ చేసేయాలి. పర్ ఫోన్ 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు అంతే. మేము మోస్ట్లీ కార్లో వదిలేసాం పిల్లలవి అవన్నీ, నాది మా వారిది మాత్రం అక్కడ తీసుకెళ్లి డిపాజిట్ చేసాం అనమాట. లోపలికి ఏది మనం ఫోన్ తీసుకెళ్ళలేము. అక్కడ దర్శనం అంతా కూడా చాలా 15 మినిట్స్ లో అయిపోయింది, 10 to 15 minutes లో అయిపోయింది. ఆ పక్కన ఇలా కొలను ఉంటుంది అనమాట, జలనారాయణ స్వామి ఉంటుంది. ఈ క్లిప్పింగ్ కూడా మీరు చాలా సార్లు చూసి ఉంటారు. మేము కూడా చాలా సార్లు విజిట్ చేసినప్పుడు ఇక్కడ ఫొటోస్ అవన్నీ దిగుతుంటారు. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ వీడియోస్ ఫొటోస్ అన్ని దిగుతుంటారు అనమాట. బాగుంటుంది చూడ్డానికి, అంతా సినిమాటిక్ సెటప్ లాగా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మేము కూడా అక్కడ కొన్ని పిక్చర్స్ అవన్నీ క్లిక్ చేసుకున్నాము. ఎక్కువ రష్ లేదులేండి, బట్ సన్నగా డ్రిజిల్ అవుతూ ఉంది కదా, నేలంతా తడితడిగా ఉంటుంది. కొంచెం పెద్దవాళ్ళు జాగ్రత్తగా నడవాలన్నమాట, స్కిడ్ అయ్యే ఛాన్సెస్ అవి ఉంటాయి కాబట్టి. సో అలా మెల్లగా నడుచుకుంటూ మొత్తం గుడి, ఆ ప్రాంగణం అవన్నీ చూసుకొని మంచిగా అక్కడ కూర్చోవడానికి అది ఏమి అక్కడ ఏం ఫెసిలిటీ కనిపించలేదు. అండ్ ఆబ్వియస్లీ తడి తడిగా ఉంది కాబట్టి ప్రసాదం తినడానికి మాత్రం లోపల గుడి లోపల అయితే కూర్చున్నాము. ఇంకా ఆ తర్వాత బయలుదేరిపోయాం అనమాట. ఎందుకంటే మళ్ళీ మేము రీచ్ అయ్యేసరికి ఇంటికి లేట్ అయిపోతుంది అని. బయట ఎగ్జిట్ రోడ్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది, entry road different, exit road different. Exit road కూడా అంతే, మొత్తం గతుకులు గతుకులు ఉందన్నమాట. సో మెల్లగా రావాల్సి వచ్చింది మెయిన్ రోడ్ రీచ్ అయ్యేంత వరకు చాలా మెల్లగా కేర్ఫుల్ గా డ్రైవ్ చేయాల్సి వచ్చింది అనమాట. సో అది తప్ప వేరే ఇబ్బంది ఏమీ అవ్వలేదు గుడికి వెళ్ళి రావడంలో. మొత్తానికి ఈ రెండు గుళ్ళో దర్శనాలు అన్ని కూడా చాలా బాగా జరిగినాయి. అండ్ హ్యాపీగా టైం స్పెండ్ చేసి ఫ్యామిలీ అందరము మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసాము.
హైదరాబాద్‌లో ఉంటూ ఎక్కువ లీవ్స్ లేవు, లేకపోతే ఎక్కువ బడ్జెట్ లేదు, ఎక్కడికి ఎక్కువ రోజులు వెళ్ళే ప్లాన్ లేదు అని అనుకుంటే డెఫినెట్‌గా యాదగిరిగుట్ట అయితే ఖచ్చితంగా వెళ్ళొచ్చండి. మంచిగా వన్ డేలో వెళ్ళి వచ్చేయచ్చు. అంతా టైం స్పెండ్ చేసి ప్రశాంతంగా దేవుని దర్శనం చేసుకొని రావచ్చు. సో డెఫినెట్‌గా విజిట్ చేయండి మీకు వీలైతే. ఆ స్వామి చల్లని చూపు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ that's it for today friends. See you all in another video. Till then take care and bye.